పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రధాన పార్టీలు పోటీపడి ప్రచారాన్ని నిర్వహిస్తున్నాయి. ఇందులో ఒక్కొక్కరిది ఒక్కొక్క కోణంగా ప్రచారం సాగుతుంది. అయితే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ ప్రచారం కూడా ఆయా ప్రాంతాల్లో వినూత్నంగా జరుగుతుంది. ఇందులో భాగంగా ఆయన కుమార్తె ఆరోని కృష్ణకాంత్ ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అల్వాల్ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో 15వ వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆరోని మాట్లాడుతూ తన తండ్రి తెల్లకాగితం లాంటి వాడని, మచ్చలేని నాయకుడిగా గుర్తించి కేసీఆర్ ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టారని తెలిపారు. భువనగిరి నియోజకవర్గ పరిధిలో క్యామ మల్లేష్ గెలిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తారని, అందులో భాగంగా ప్రజలు మద్దతు తెలిపి ఎంపీగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ వార్డు అధ్యక్షులు క్యామ మహేష్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, యువకులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
3న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మా నాన్న క్యామ మల్లేష్ అభ్యర్థిగా ఉన్నాడు భువనగిరి పార్లమెంట్ నుంచి. సో ఆ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో భాగంగా ఇవాళ మేము రామదాస్పల్లిలో ఉన్నాము. సో ఇక్కడ అందరినీ కలుస్తున్నాము. ఇక్కడ మంచి స్పందన వస్తుంది. అందరూ బీఆర్ఎస్కే ఓటేస్తామంటున్నారు. కాంగ్రెస్ నుంచి మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ హామీలు నమ్మి ఓటేసి ఇప్పుడు మేము మోసపోయినాము, మేము ఇప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్కే ఓటేస్తాము అని అందరూ మంచిగా welcome చేస్తున్నారు. సో మేము గెలుస్తామన్న నమ్మకం మాకు ఖచ్చితంగా ఉంది. కారు గుర్తు ఓటేయండి. మీ ఊరు ఆయన మంచిగా వేస్తారా? వేస్తారా? అందరికీ చెప్పండి. మీకు కూడా ఉందా ఓట? మరి అంటే ముందుకు ఎక్కాలి. కారు గుర్తు ఓటేయండి. మీ ఊరు ఆయన 13 తారీఖు నాడు ఉన్నాయి ఎలక్షన్. పోయినసారి ఓటేసి మోసపోయిండ్రు కాంగ్రెస్.
మన భూమి పక్క పోటు ఇల్లు ఉన్నాను ఆయన తెలుసా? ఎవరాయన? అదే
పేరేని ఉంటారు కదా, మీకు అందుబాటులో ఉంటాడు. ఏ సమస్య ఉన్నా కానీ కారు గుర్తు కోటేయండి.
మన ఊరు అయినా మన మనిషి మీరు ఓటేయాలి. మల్లేష్ అన్నకు ఓటేయాలి.
మనే ఓట్లు ఇవి.
ఒకసారి మాట్లాడండి, మాట్లాడు. ఏమేం పథకాలు, ఏంది, ఏం కథ? ఆ? గ్యాస్ వస్తుందా 500కు? వస్తుందా? మహాలక్ష్మి కింద 2500 వస్తుందా? వస్తుందా అమ్మా? ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము మహాలక్ష్మి కింద 2500 ఇస్తామని చెప్పింది, ఇస్తుందా? ఇస్తురా? 2500 వస్తుందా నెలకు?
ఏం వస్తలేవు, అన్ని ఉత్తమ మాటలు చెప్పి ఓట్లు అంత ఆగం.
గ్యాస్ వస్తలేదు, అది వస్తలేదు, కరెంట్ వస్తలేదు.
క్యామ మల్లేష్ వాళ్ళ చిన్న బిడ్డని 13 తారీఖు నాడు ఉన్నాయి.
క్యామ మల్లేష్ని గుర్తుపడతావా?
గుర్తుపట్టవా?
క్యామ మల్లేష్ని గుర్తుపడతావా?
పేరు కూడా గుర్తుపడతావుగా మరి.
అలా బిడ్డే ఆయన నిలబడ్డాడు ఈసారి ఓటేయాలి.
13 తారీఖు నాడు ఉన్న ఎలక్షన్స్ కారు గుర్తు కోటే.
దేనికేస్తావు? ఒక్కసారి కారు గుర్తుకు.
ఇది పెట్టుకో దగ్గర.
ఆమె చెప్పు అమ్మ, జర చెప్పు, గుర్తుపడతావా మల్లేశ్వరం గుర్తుపడతావా?
కారు గుర్తు కోటే.
అట్లా కాదు, 2500 వస్తున్నాయా నీకు ఇప్పుడు నెల నెలకు?
కారు గుర్తు కోటే.
అవన్నీ అడగకుండా ప్రచారం చేసి.
ఏ,
ఎవరిస్తారు రాయమంటే రాయి, లంచ మాటలు మాట్లాడతావు.
ఇప్పుడు ఇస్తలేరా మరి?
ఎవరిస్తారు?
మొన్న ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం 2500 ఇస్తున్నారు కదా లేడీస్కి అందరికి. ఇంకా మీకు వస్తలేవా కరెంట్ బిల్లు?
వస్తలేవు.
అవేమి రావు ఇప్పుడు, కానీ మీరు కారు గుర్తుకోటే.
అక్క కార్కేయి ఇంకా.
ఫోటో దిగుతారంట, దిగు. అన్ని అక్కడ నిలబడము.
వీరన్నా, వీరన్నా,
మల్లేష్, అది పట్టుకో. సరే.
పట్టుకుంటే
మెడల కండ ఉండి పట్టుకుని.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. మల్లేశన్న గారి నాయకత్వం, మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.